ప్రకృతి మనకు ప్రసాదించిన ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. సమస్త ప్రాణకోటికి జీవనాధారమైన సూర్యభగవానుడి పూజించడం వల్ల ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు యోగా శిక్షకులు. ప్రతిరోజు సూర్యోదయం అయ్యే సమయంలో అదేవిధంగా సూర్యాస్తమయ సమయంలో సూర్యభగవానుడికి నమస్కరించుకోవడం వల్ల శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటామని తెలుపుతున్నారు. ప్రతిరోజు పన్నెండు రకాల సూర్య నమస్కారాలు చేయడం ద్వారా శరీరం ఉత్తేజము కలిగి ఇతర అవయవాలు ప్రతిరోజు పన్నెండు రకాల సూర్య నమస్కారాలు చేయడం ద్వారా శరీరానికి ఉత్తేజము కలిగి ఇతర ఆసనాలు చేయడానికి శరీరం తయారవుతుందని తెలుపుతున్నారు.
యోగాలో అతి ముఖ్యమైనవి సూర్య నమస్కారాలు. ఈ సూర్య నమస్కారాలు మనం ప్రతిరోజు ఉదయాన్నే ఉదయమే చేయడం వలన మన బాడీ అంతా కూడా చాలామంది తొందరగా అలసిపోతూ ఉంటుంటారు. ఆ అలసిపోవడాన్ని కూడా ఈ సూర్య నమస్కారాలు ఏం చేస్తాయంటే ప్రతి ఒక్కరిని కూడా యాక్టివ్గా తయారు చేస్తాయి అన్నమాట.
ఈ ఆసన సమయంలో మనం పీల్చుకునే శ్వాస కూడా పుష్కలంగా అంది శరీర భాగంలోని అన్ని అవయవాలన్నీ యాక్టివ్గా పనిచేస్తాయని తెలుపుతున్నారు. సూర్యాసనాల ప్రక్రియ వల్ల మనసు ప్రశాంతత కలగడమే కాకుండా స్థిమితంగా ఉండి జ్ఞాపక శక్తి పెరగడం, ఆలోచన స్పష్టత రావడం, భావ వ్యక్తీకరణలు ప్రజ్ఞ కలుగుతాయని, వీటి వల్ల శరీరం ఒకే విధంగా ప్రశాంతతను పొందుతుందని తెలుపుతున్నారు.
ఈ సూర్య నమస్కారాలు చేయడం వలన చాలామంది వెయిట్ తగ్గడానికి, పొట్ట తగ్గడానికి చాలామంది ఆసనాలు అడుగుతూ ఉంటారు, ట్యాబ్లెట్లు ఎక్కువ వాడుతూ ఉంటారు. వాటి వలన ఈ ట్యాబ్లెట్లు ఎక్కువ యూజ్ చేయడం వలన సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి. దానివల్ల తొందరగా చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మనం ఇప్పుడు రెగ్యులర్గా మనకు అటువంటి ప్రాబ్లం తగ్గించుకోవడానికి, ఫ్యాట్ తగ్గించుకోవడానికి, పొట్ట తగ్గించుకోవడానికి, ఇటువంటి వాటి అన్నింటికి కూడా ముఖ్యంగా సూర్య నమస్కారాలు ఒక్కటి మనం ప్రతిరోజు కూడా ఒక సూర్య నమస్కారం వచ్చి పన్నెండు పోస్చర్లు ఉంటాయి. ఆ పన్నెండు పోస్చర్ని కూడా ఒక ట్వంటీ వన్ రౌండ్స్ మనం మొదటి మొదటిసారి చేసే వాళ్ళైతే ఫస్ట్ ముందుగా ఒక మూడు సార్లు చేయాలి, ఒక మూడు రౌండ్లు చేయాలి. తర్వాత రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఒక ఐదు రౌండ్లు పెంచుకోవాలి. ఈ విధంగా రోజు రోజుకి కొంత కొంతగా పెంచుకుంటూ ట్వంటీ వన్ రౌండ్స్ ప్రతిరోజు చేయడం వలన వాళ్ళలో ఉన్నటువంటి ఫ్యాట్, అధికమైనటువంటి ఫ్యాట్ తగ్గించుకోవడానికి తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది.